Hello everyone, Vijayawada auction property sale. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ అనేది మూడు వందల రెండు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న త్రీ ఫ్లోర్ బిల్డింగ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందండి. G plus two individual building అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి. సో ట్రాన్స్పోర్టేషన్కి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ పోర్షన్ లాగా కట్టుకున్నారండి. అలానే ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో రెండు డబల్ బెడ్రూమ్స్ లాగా అయితే డిజైన్ చేయించుకున్నారు. రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా నలభై వేల నుంచి యాభై వేలు వరకు రెంట్స్ అయితే వస్తాయండి. ఇదే ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా రెండు కోట్ల వరకు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి అరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ బందర్ రోడ్డుకి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ పటమటకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టైమ్ హాస్పిటల్కి, అశోక్ నగర్కి, అయ్యప్ప నగర్కి దగ్గరలో ఉంటుంది. మంచి క్లాస్ ఏరియా కాబట్టి రెంట్స్ బాగానే వస్తే ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక త్రీ ఫ్లోర్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలానే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you for watching.